సరే.
మనం ఫోన్ తీసుకోవాలి, వాళ్ళు తీసుకొని ఫోన్ మనకి ఇచ్చిన మన ఉంది ఫోను. నేను మధ్య పెళ్లి చేసినాక పెళ్లి చేద్దామని చెప్పి ఆపినారు. అంతలోనే అమ్మాయి పెళ్లి చేస్తారో చేయరో అన్న ఉద్దేశంతో మనస్తాపం చెంది
సార్ బాగానే ఉన్నారు. మళ్ళీ తల్లిదండ్రులు ఏదో సూసైడ్ చేసుకుంటారు.
పిల్లలకు నమ్మకమే పిల్లగాని మీద. పిల్లగాని మీద నమ్మకం ఉంది కాబట్టి ఇద్దరే జంట, రెండే ఇండ్లు మధ్యలో.
తల్లిదండ్రుల మీద.
పిల్లవాళ్ళ తల్లిదండ్రుల దాన్ని బట్టి.
గ్రామానికి సంబంధించిన ఎట్టి జంగయ్య కొడుకు ఎట్టి శివప్రసాద్ మరియు అదే గ్రామానికి చెందిన రమేష్ కుమార్ యొక్క కూతురు వర్షిత, వీళ్ళు గత చాలా రోజుల నుంచి సుమారుగా 2 సంవత్సరాల నుంచి ఒకరికొకరు ప్రేమించుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే వీళ్ళు ప్రేమించుకున్న విషయం వీళ్ళ తల్లిదండ్రులకు తెలవడంతోన ఒకటే గ్రామము మరియు ఒకటే సామాజిక వర్గం చెందిన వాళ్ళు కాబట్టి పిల్ల తల్లిదండ్రులు మరియు పిల్లగాని తల్లిదండ్రులు అందరూ కలిసి పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. మీకు వయసు ఇంకా రాలేదు కదా, ఒక కొన్ని రోజుల వరకు ఆగండి, వయసు అయిపోయిన తర్వాత మేమే ఇచ్చి మీకు మేమే మీ దగ్గర నుండి మీ ఇద్దరు పెళ్లి జరిపిస్తామని చెప్పి వీళ్ళకి సర్ది చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈ మధ్య కాలంలోనే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లాగో పెళ్లి చేస్తామని చెప్పినాం కదా, అంతవరకు ఆ పిల్లగాని దగ్గర ఏం మాట్లాడదు, వాళ్ళ ఇంటికి ఏం పోవాల్సిన అవసరం లేదు, పెళ్లి చేసిన తర్వాత ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది, నువ్వు అక్కడేం పోకు ఏం మాట్లాడొద్దు అని చెప్పి కొంచెం అమ్మాయిని మందలించడం జరిగింది. అమ్మాయి కొంచెం మనస్తాపం చెంది నాకు వీళ్ళు పెళ్లి చేస్తారని చెప్పి ఇంతకుముందు మాట ఇచ్చిండ్రు, మళ్ళీ పెళ్లి చేస్తారో చేయరో అని చెప్పి అనుమానంతోన ఆ పక్కనే ఇంట్లో వాళ్ళ పాలోళ్ళ ఇంట్లోకి వెళ్ళి, ఆ ఇంట్లో ఎవరు ఉండరు, ఆ ఇంట్లోకి వెళ్ళి శారీ తీసుకొని ఊరేసుకోవడం జరిగింది. ఇది గమనించిన అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఆ పక్క వాళ్ళందరూ కలిసి అమ్మాయిని తీసుకొని దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అప్పటికే చనిపోయిందని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అదే గ్రామానికి చెందిన ఈ జంగయ్య కొడుకు శివప్రసాద్ ఎవరైతే ఉన్నారో, అయ్యో పాపం ఈ అమ్మాయి చనిపోయింది కదా అని చెప్పి ఈ బాబు మనస్తాపానికి చెంది ఇంటి నుంచి దూరంగా వెళ్ళి వ్యవసాయ పొలంలో దగ్గరికి వెళ్ళి వైరుతోన ఈ బాబు కూడా ఊరేసుకోవడం జరిగింది. నిన్న సాయంత్రము దీనికి సంబంధించి అబ్బాయికి సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు శవ పరీక్ష అనంతరం వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ఈరోజు అమ్మాయికి సంబంధించిన వాళ్ళ ఫాదర్ ఎవరైతే రమేష్ కుమార్ ఉన్నారో అతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఈరోజు అమ్మాయి మృతిపై దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది.